గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
మేషరాశి మేషరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ప్రధానంగా ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, షష్ఠంలో కేతువు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం గోచరిస్తోంది. అవసరాలకు తగ్గట్టుగా పనులు పూర్తి చేయండి. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. సరైన ప్రణాళికల ద్వారా ధనాదాయం వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మలుచుకోవాలి. శాంత స్వభావంతో పరిస్థితులను అర్థం చేసుకుంటూ విజయాలు రాబట్టాలి. మిశ్రమాత్మకమైన కాలం నడుస్తోంది కాబట్టి ప్రతి విషయాన్ని లోతుగా రెండుసార్లు ఆలోచించండి. సరైన ప్రణాళికల ద్వారా విజయం సిద్ధిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. బాధ్యతలను చక్కగా నిర్వర్తించడం ద్వారా పేరు సంపాదిస్తారు. తగినంత గుర్తింపు కూడా లభిస్తుంది. ఏకాగ్రత చేసే పనులు మేలు చేస్తాయి. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది. కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఎదురైనప్పటికీ దైవ బలంతో వాటిని అధిగమిస్తారు. వ్యాపారంలో కూడా నిదానంగా వ్యవహరించాలి. నూతన ప్రయత్నాలకు ఇది మంచి సమయం కాదు కాబట్టి ప్రతి పని జాగ్రత్తగా చేయాలి. తోటివారితో సౌమ్యంగా వ్యవహరిస్తే ఎటువంటి వివాదాలకు అవకాశం ఉండదు. మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. వారం మధ్యలో కొన్ని పనులు పూర్తవుతాయి.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు ఈశ్వరారాధన చేయటం చాలా మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మేషరాశి వారికి ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ దానాలు చేయాలి?
సూర్యానుగ్రహం కోసమై గోధుమలు కొద్దిగా నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.